OG ఎలా ఉంది బ్రో?
బ్రో ఇప్పుడే వేడివేడిగా తినొచ్చా బజ్జీ, చూడడానికి వచ్చా ఓజీ. సినిమా మాత్రం ఎక్స్పెక్టేషన్స్ మాత్రం మామూలుగా లేవు. ప్రతి ఒక్క ఫ్యాన్ అసలు కాలర్ ఎగరేసుకుంటున్నారు. సినిమా చూసిన తర్వాత బై లక్ మనం అనుకున్న దానికన్నా ఇంకా మించింది అనుకో. ప్రతి మెగాస్టార్ ఫ్యాన్లు, ప్రతి వీరమల్లు ట్రోల్ చేసిన ప్రతి నా కొడుకుని ఈ యాంగిల్ అంతే, అంతకుమించి ఏం చెప్పలేము. సినిమా మాత్రం ఊరా మాస్ ఊరా మాస్ ఉంటానని అనుకుంటున్నా. ఈ ఫ్యాన్స్ ఈ హంగామా ఏంటి, ఐమాక్స్లో అసలు ఈ వేరియేషన్ ఏంది, ఊరా మాస్ ఉంది. ప్రతి ఒక్క థియేటర్కి వెళ్ళి ఎక్స్పీరియన్స్ చేయాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా పవర్ స్టార్ ఫ్యాన్స్ పూనకాల్ లోడింగ్ అని చెప్పుకోవచ్చు. మొత్తం మెగా ఫ్యామిలీ మొత్తం ఒక పండగ. ఎలాంటి సినిమా, వైబ్రేషన్స్ మామూలుగా లేదు. ఎటు చూసిన పవర్ స్టార్ పండగ, దసరా పండగ లాగా లేదు, పవర్ స్టార్ పండుగ, మెగా ఫ్యామిలీ పండగ లాగా ఉంది. ఇది వేరే లెవెల్ ఉంది. ప్రతి ఒక్కరు థియేటర్కి వెళ్ళి ఎంజాయ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సినిమాని చూడాలని కోరుకుంటున్నాను.
పక్కనే పవర్ స్టార్ సంబంధించినటువంటి కట్అవుట్ ఉంది, ఎలా ఉంది?
పవర్ స్టార్ కట్అవుట్, ఒకప్పుడు పవర్ స్టార్ వేరు, ఒకప్పుడు పవర్ స్టార్. వైట్ షర్ట్ వేస్తే పొలిటీషియన్, బ్లాక్ షర్ట్ వేస్తే హీరో అని కాడ కాదు. ఏ యాంగిల్లో ఉన్న పవర్ స్టార్ పవర్ స్టారే. వైట్ షర్ట్ వేస్తే ప్రజలకు అండగా ఉంటాడు, బ్లాక్ షర్ట్ వేస్తే ప్రేక్షకులకు ఎంటర్టైన్మెంట్ ఇస్తాడని ఒక నిరూపించిన తగ్గ హీరో అని అనుకుంటున్నాను నేనైతే. ఇక్కడే ఉన్నాడు మన బాస్, మెగా ఫ్యామిలీ. ఎప్పుడు వచ్చామన్నది కాదన్నయ్య, బుల్లెట్ దిగిందా లేదా అన్నట్టున్నది. ఓజీతో బుల్లెట్ దింపుతాడని అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరు వెయిటింగ్. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను వెయిటింగ్. ముందు ఒక ఫ్యాన్ బాయ్ ఒక హీరోతో ఆ మూమెంట్ ఎలా ఉంటుందో ఆ సినిమాలో చూపించుంటాడు. ఒక్కసారి అయిపోతే మామూలుగా లేదు. ఒకసారి ఐమాక్స్ మొత్తం చూడండి. What a public, what a response. ఒకసారి బాబా బై లక్ సినిమా కానీ ఊహించిన కథ అంతకు మించి ఎక్కువ ఉందనుకో, వేరే లెవెల్ వెళ్ళిపోద్ది అబ్బా. టీఎస్ ఏపీలో పత్తి నా కొడుకు చించి మడత పడిపోతుంది. ఆల్రెడీ ఏమంటారు, మన తెలంగాణలో టికెట్స్ బెనిఫిట్ షో తీసేయాలి, రేటు తగ్గించాలని చెప్పి ఏదో విధంగా తప్పిద్దామని చూశారు. అయినా కూడా ఏ మాత్రం వెనకాడకుండా మూవీని ముందుకు తీసుకొస్తున్నాడు. సినిమా మాత్రం బెనిఫిట్ షో మాత్రం వెళ్ళిన తర్వాత పొద్దున ఉంటుంది. మరి step by step power star range మాత్రం వేరే లెవెల్ ఎక్స్పెక్టేషన్ మించిపోతుంది భయ్యా.